మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని ఏదో ఒక పంటలతో కప్పిపుచ్చే విధానము వరి అన్నా ఉండొచ్చు, లేదు ఆకుకూరలు. ఈ పిఎండిఎస్ అంటే ప్రీమాన్స్ డ్రై సోయింగ్. చౌడు భూమిని కూడా సారవంతంగా చేసేది ఈ యొక్క నవధాన్యాల యొక్క. ఇదంతా మనం పశువులకు దానాగా ఉపయోగించుకొని ఈ ఏరుని ఆరోగ్యంగా ఉండడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు చల్లుకోవడం అనేది అంత ప్రాధాన్యత. రైతు సోదరులకందరికీ నమస్కారం. నా పేరు ప్రసాదు, మాది కొత్తూరు గ్రామం, శ్రీకాళహస్తి మండలం, తిరుపతి జిల్లా. ముఖ్యంగా మన రైతు సోదరులకి తెలియజేయడం ఏమిటంటే, మనము మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని ఏదో ఒక పంటలతో కప్పిపుచ్చే విధానము చేయాలి. వరి అన్నా ఉండొచ్చు, లేదు ఆకుకూరలు, లేదు పిఎండిఎస్ వేరుశనగ. మూడు వందల అరవై ఐదు భూమిని అలా గ్రీన్ కవరేజ్ చేయడం వల్ల భూమిలో ముఖ్యంగా తేమ శాతము ఆవిరి కాకుండా ఉంటుంది. భూమిలో పోషకాలు ఈ సూర్యకిరణాలకి పాడు కాకుండా మనం వేసే ప్రతి పంటకి దోహదపడతాయి. దానికి ప్రత్యామ్నాయంగా పిఎండిఎస్ అంటే నవధాన్యాలు. నవధాన్యాలతో పాటు ఇంకొక పదహైదు రకాల రాగులు, సజ్జలు, మినుములు, కొర్రలు, ఆకుకూరలు, తీగజాతి ఇవన్నీ విత్తనాలు కలుపుకొని ఒక ఎకరాకి పన్నెండు కేజీలు తగ్గకుండా ఇరవై ఐదు రకాల విత్తనాలని కలిపి తొలకరి వర్షం తొలకరి వర్షం పడే మునుపు ఈ యొక్క పిఎండిఎస్ని అంటే విత్తనాలని మన గాన భూమిలో వెదజల్లుకుంటే అది విత్తనం మొలకెత్తి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత నలభై ఐదు యాభై రోజులు వచ్చినాక దాన్ని మనం కలిగి దున్నుకుంటే భూమి సౌడు భూమి కూడా సారవంతంగా తయారవుతుంది, భూమి గుల్లబారుతుంది. అదేవిధంగా పంటలకి దానాగా కూడా ఉపయోగించుకోవచ్చు ఆ పిఎండిఎస్ని. కానీ పంట మొత్తం పశువులకు దానాగా ఉపయోగించుకుంటే మనకు చివరిలో ఉన్న ఏరు ఏరు దశ మనకు పంటకి ఇదంతా మనం పశువులకు దానాగా ఉపయోగించుకొని ఈ ఏరుని మనము ఏరుని కలిగి ఉండడం వల్ల ఈ ఏరు ఏరు వ్యవస్థ మనకు భూమిని బాగా ఆరోగ్యవంతంగా తయారు చేసి ఎక్కువ దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మనం ఏ పంట వేసినా మొదటగా పిఎండిఎస్తో అంటే నవధాన్యాలుతో కలిపి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు మనకు అందుబాటులో ఉన్న విత్తనాలని మన భూమిలో నాటే మనం ఏ ఏ పంట అయితే వేసే మునుపు ఇవి చల్లుకోవడం వల్ల యాభై రోజుల కాల వ్యవధిలో ఇది ఏపుగా వచ్చిన తర్వాత వాటిని మనం పశువులకు ఇందాక మనం అనుకునేట్టు పశువుల దానాగా ఉపయోగించవచ్చు. అదేవిధంగా మనము భూమిలో ఉన్న ఖనిజ లవణాలు మన భూమిలో ఉన్న పంటకి అందజేయడానికి మొదట దోహదపడుతుంది. కాబట్టి ప్రతి రైతు మూడు వందల అరవై ఐదు రోజులు తన భూమిని ఏదో ఒక రకరకాల పంటలతో, ఏక పంటలు కాకుండా బహుళ పంటలుగా వేసుకునే విధానంలో మొదటగా పిఎండిఎస్ అనేది ప్రతి రైతు మనకి ఇప్పుడు ఎక్కడ మనకు భూమి ఖాళీగా ఉన్న సూర్యకిరణాలు పడడం వల్ల భూమిలో ఉన్న ఖనిజాలన్నీ నాశనం అయిపోయి భూమిలో ఉన్న ఎలాంటి పోషకాలు లేకుండా నిస్సారం అయిపోతుంది భూమి. కాబట్టి భూమిని, సౌడు భూమిని కూడా సారవంతంగా చేసేది ఈ యొక్క నవధాన్యాల యొక్క విత్తనాల యొక్క ముఖ్య సూచన. కాబట్టి మూడు సంవత్సరాలు తక్కువలో మూడు సంవత్సరాలు కంటిన్యూగా మన పిఎండిఎస్ చల్లుకోవడం వల్ల సౌడు భూమి కూడా సారవంతంగా అవుతుంది. అదేవిధంగా ఎలాంటి కెమికల్స్, మనం ఎలాంటి రసాయనాలు వాడాల్సిన పనే లేకుండా భూమి మనకు ఆరోగ్యవంతంగా తయారయ్యి అనేక పంటలకి ఇది దోహదపడుతుంది. కాబట్టి ప్రతి రైతు మీరందరూ తెలుసుకుని పక్క రైతులకు చెప్పి మన నవధాన్యాలతో పాటు మనకు దొరికే విత్తనాలు ఇవన్నిటిని కలుపుకొని వెదజల్లుకోవడం వల్ల ఈ పిఎండిఎస్ అని అంటారు. ఈ పిఎండిఎస్ అంటే ప్రీమాన్స్ డ్రై సోయింగ్, ప్రీమాన్స్ డ్రై సోయింగ్ అని. ఇది తొలకరి వర్షం పడే మునుపు మనము దీన్ని మన పొలాల్లో చల్లుకుంటే చాలా మంచిదని మన రైతు సోదరులకి తెలియజేస్తున్నాను. మనకు దీనివల్ల చాలా చాలా కారణాలు ఉన్నాయండి. ఆరోగ్యంగా ఉండడానికి ఇది మనకి ఎట్లా మన ప్రకృతి వ్యవసాయము, భూమి సారవంతంగా కావడానికి ఈ పిఎండిఎస్ నవధాన్యాలు ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు చల్లుకోవడం అనేది అంత ప్రాధాన్యత. కాబట్టి ప్రతి రైతు దీన్ని తెలుసుకొని పక్క రైతులకు చెప్పి అందరూ దీన్ని పాటిస్తారని మీకందరికీ తెలియచేస్తున్నాను. ధన్యవాదములు.